రాయదుర్గం తాలూకా కనేకల్లో రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా రూరల్ CI వెంకటరమణ హెల్మెట్ ధరించి టూ వీలర్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు.
నేను దేశ పౌరుడిగా, బాధ్యతాయుతమైన రోడ్డు వినియోగదారుడిగా రోడ్డు నియమాలు మరియు ట్రాఫిక్ చట్టాలను ఖచ్చితంగా పాటిస్తానని, వాహనం నడుపుతున్నప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ఉపయోగిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని, అధిక వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేయనని, మొబైల్ ఫోన్ ఉపయోగించకుండా జాగ్రత్తగా వాహనం నడుపుతానని, పాదచారులు, పిల్లలు, వృద్ధులు మరియు ఇతర రోడ్డు వినియోగదారుల భద్రతను గౌరవిస్తానని, ప్రమాదాలు జరగకుండా నా వంతు బాధ్యత నిర్వర్తిస్తానని, రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు ఇతరులను కూడా ప్రోత్సహిస్తానని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.